Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది పచ్చెనపప్పు మసాలా వడ అన్నమాట. చూడండి, పచ్చెనపప్పు ఇది నేను నానబెట్టుకున్నాను. 4 గంటలైందనమాట. నానబెట్టి కడిగాను అనమాట. చూడండి, 2 కేజీలు అది అండి. 2 కేజీలు పచ్చెనపప్పుకి ఏమేం కావాలో మీకు చూపిస్తాను చూడండి. పుదీనా, పచ్చిమిరకాయలు, గరం మసాలా, ధనియాల పౌడరు, కరివేపాకు, 1 కేజీన్నర ఉల్లిపాయలు, ఒక 100 గ్రాముల అల్లం, 100 గ్రాముల ఎల్లుల్లిపాయలు కలిపి మిక్సీ పట్టాను అనమాట. మిక్సీ పట్టుకొని అక్కడ పెట్టుకున్నాను. గరం మసాలా పట్టుకున్నా, ధనియాల పౌడర్ పెట్టుకున్నాను, పుదీనా 4 కట్టలు తీసుకున్నాను. చూడండి, పచ్చెనపప్పు మనం కడిగేసి ఇలా వడబోసుకోవాలన్నమాట. అసలు నీళ్ళు లేకుండా వడేసుకోవాలి. వడేసుకొని మరి వేరే గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. మన గారెలకి నీళ్ళు లేకుండా ఎలా ఉంచుకుంటామో అలా వంచాలన్నమాట. నీళ్ళు తగలకూడదు. చూడండి, వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను నేను వడేసేసి. దాన్ని ఇప్పుడు మనం గ్రైండర్లో వేసేసుకుందాం. చూడండి, గ్రైండర్లో వేసుకొని పప్పు అంతా మనం బాగా కచ్చి పిచ్చిగా నలగనిచ్చి తీసేసుకుంటామని అనమాట. చూడండి, పుదీనా కోసేస్తున్నారు. మనకు అంత తొందరగా కోస్తరాదు, ఆయన సీనియర్ కదా, బాగా కోస్తున్నారు. వంటల్లో సీనియర్ ఆయన. చక్ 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 మని కోసేస్తున్నారు చూడండి. మనమైతే ఆకు ఒలిసి గంటల తరబడి కూర్చుంటాం అక్కడ. 4 కట్టలు 2 నిమిషాల్లో కోసేసాడు ఆయన. చూడండి, పచ్చిమిరకాయలు చూసారు ఎంత సన్నగా తరుగుతున్నాడో, మనం తరగలేము అలా సన్నగా. ఉల్లిపాయ కూడా ఎంత సన్నగా తరుగుతున్నాడో చూడండి, మనం తరగలేం. చక్ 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 మని కోసేస్తాడు. కేజీ ఉల్లిపాయలు చక్ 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 మని కోసేసాడు ఆయన. మన ఆడవాళ్ళని కూర్చుంటే 2-3 గంటలు. వంట చేసేవాళ్ళకి బాగా అలవాటు కదా, సరుకు మాస్టర్లకి, పెళ్ళిళ్ళకి వంటలు చేసేవాడు బాగా చేస్తాడనమాట ఆయన. చూడండి, చక్ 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 మని కోసేస్తున్నాడు అనమాట ఆయన. మనం అయితే గంట గంటన్నర కూర్చుంటాం కొయ్యాలంటే అవన్నిటికీ. 10 నిమిషాలు టక్క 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 కట్ చేసేసారు. ఎలా అయినా సీనియర్లు సీనియర్లే కదా. చూడండి, అయిపోయింది.
అలా అవన్నీ తరిగి పెట్టుకోవాలన్నమాట మనం. చూడండి, పుదీనా, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసేసాడు ఆయన. దాంట్లోకి 4 స్పూన్లు ఉప్పు పట్టింది. ఇప్పుడు అవన్నీ కలిపి ఉప్పేసి బాగా కలిపేస్తాడనమాట ఆయన. నేనే ఉప్పేస్తుంది అక్కడ. ముందు 3 స్పూన్లు వేసా, చాలలేదని తర్వాత ఇంకో స్పూన్ వేసా, మీకు చూపించలేదు. వాళ్ళు వంటలు చేసినట్టుగా మనకు తెలియదు కదా, చేస్తాం. వాళ్ళు చేసేది బాగా సీనియర్లు అన్నమాట. చూడండి, గరం మసాలా అన్నమాట. ధనియాల పౌడర్ మొత్తం వేసేసుకోవచ్చు, వేసేయి. ధనియాల పౌడర్ మసాలా ఏముండదుగా వేసేసుకోవచ్చు. ఓకే, సరే, ఎలా పిసుకుతున్నారా చక్కగా. అల్లం వెల్లుల్లి పేస్ట్, అవన్నీ బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని వేసేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసే పూర్తిగా సరిపోద్ది. అలా తెలుసు కదా, మనం చెప్పినా వినరు. మనం రుబ్బి పెట్టుకున్న పిండి అనమాట. కొంత మెత్తగా కొంత కచ్చి పిచ్చిగా రుబ్బి పెట్టి అనమాట. దాన్ని ఇప్పుడు కలిపేస్తున్నారు.
కలుపుతూనే ఉంటుంది మసాలా అంతా, కలుపుతూనే వస్తుంది అన్నమాట టేస్ట్ అనేది. చూడండి, చాలా వంటలు వచ్చాయి ఆయనకి. అప్పుడప్పుడు ఒక్కొక్కటి చేపించి పెడతాను కాకబట్టి. 2 కేజీలు పచ్చెనపప్పు తీసుకున్నానండి నేను. దాదాపు 180 దాకా అయినాయి అన్నమాట వాళ్ళు. నేను వేరే ఒకరికి ఫంక్షన్కి ఇవ్వాలని చేపించాను అనమాట, ప్రేయర్కి ఇవ్వాలని చేపించాను. టైం తీసుకుంది కానీ చాలా బాగా వచ్చినాయి అన్నమాట. అచ్చం మనకి హోటల్లో వేసినట్టుగానే వచ్చినాయి, అంతకంటే ఇంకా రుచిగా ఉందన్నమాట. వాళ్ళు ఇంకొంచెం పుదీనా ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటారు, మనం కొంచెం తక్కువ, ఎంత ఘాటు అక్కర్లేదులే అని వేసుకున్నాం. బాగుంది, చాలా రుచిగా. ప్రేయర్ జరుగుతున్నాయి కదా, ఇప్పుడు ప్రేయర్కి ఇవ్వాలని తయారు చేయించాను అనమాట. చాలా టైం పట్టింది మాకు ఇది అన్నీ చేసేటప్పటికి, ఎక్కువ కదా, కొద్దిగా అయితే అంత టైం పట్టేది కాదు, కానీ ఒక 200 దాకా వేసాము కదా, టైం పట్టింది అనమాట. చూడు, నూనె పెట్టుకొని నూనె కాగనిచ్చి ఆయన చేతి మీద మనమైతే ఒక కవర్ తీసుకొని కవర్లో వేసుకొని దాని నుంచి నూనెలోకి వేస్తాం మనం. ఆయన చూడండి చేతిలోనే ఎలా వేసేస్తాడో చూడండి, అరిచేతిలో పెట్టుకొని ఇట్లా ఇట్లా అని వేసేస్తున్నాడు టకాటక. ఇది పెద్ద ఇనప మూకుడైతే బాగుండేది, మాకు లేదు అది. అంటే ఇప్పుడు వరకు అవసరం రాలేదు కొంటాకి. చూద్దాం ఈసారి కావాల్సి వస్తే తెచ్చుకుందాం వన్ టౌన్ వెళ్ళి. వన్ టౌన్ వెళ్ళినప్పుడు ఆ షాప్ వీడియో తీసి మీకు పెడతాను తప్పకుండా. వెళ్తలేదు ఎక్కడికి వెళ్తలేదు, ఎండలకు తడిసి. మొన్నటిదాకా కరోనా అని వెళ్తలేదు, ఇప్పుడు ఎండలకు తడిసి వెళ్తలేదు బయటికి. లేకపోతే బాగానే వెళ్ళేవాళ్ళం షాపింగ్లకి వాటికి. చూడండి చేత్తో వేసేస్తున్నాడు చూసారా ఆయన.
శనగ నూనె కదా పొంగుతుంది కొంచెం, అందుకే కొంచెం నిదానంగా వేస్తున్నాడు అనమాట. అవన్నీ చూపిస్తే మీకు చాలా టైం పడుతుందని నేను కొద్దిగా వేసి చూపిస్తాను చూడండి. మరీ వేడిగా అయిపోయినాక వేయకూడదు అనమాట, ఎందుకంటే కలర్ వచ్చేస్తే అడుగునే ఆగదు అనమాట ఆయన చెప్పాడు. కొంచెం నూనె వేడవంగానేనంట వేసేసుకుంటా ఉంటే వేడెక్కుతూ ఉంటుందంట, నిదానంగా అవి ఏగుతాయి అంట. నిదానంగా ఏగుతూ ఉంటే లోన్ నుంచి ఉడుక్కుంటూ వస్తుందంట. మంట ఎక్కువ మీద వేసేస్తే పైన రంగు వచ్చేసి లోన ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుందంట. మీరు చేసుకుంటే అలా చేసుకోండి. మీరు ఇంట్లో ఒక పావు కేజీ చేసుకుంటే సరిపోద్ది. ఒక పావు కేజీ పచ్చెనపప్పు, ఒక పుదీనా కట్ట, 4 రెబ్బలు కరివేపాకు, 4 ఉల్లిపాయలు, కొంచెం 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత సాల్ట్, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని మీరు ఇంట్లో ఒక పావు కేజీ ట్రై చేయండి చక్కగా, చాలా బాగుంటాయి. ఈ తెలంగాణ సైడు ఈ గారెలు ఈ వేయరు, ఈ వడలు వేయరు, వాళ్ళకి తెగ ఇష్టం అన్నమాట తెలంగాణ సైడు ఈ మసాలా వడలంటే. చూసారా, చిన్న మంట మీద నిదానంగా ఎగుతున్నాయి అన్నమాట. మంట పెద్దగానే ఉంది, కాకపోతే ఎక్కువ వేస్తాం వల్ల దానికి లైట్గా తగులుతుంది అనమాట. సెగ తగులుతాం వల్ల వస్తుంది, నిదానంగా ఎగుతున్నాయి అన్నమాట. టైం తీసుకుంటాయి అన్నమాట, నిదానంగా ఎగుతాయి. పెద్ద మూకుడైతే ఎక్కువ టైం పట్టేది కాదమ్మో, ఇది మాకు 2 గంటలు పట్టిందనమాట కూర్చొని వేస్తాకి. 2 కేజీలు పచ్చని పప్పుకి 2 గంటల సమయం తీసుకుంది మాకు పొయ్యి కాడ. అదే పెద్ద బాండి అయితే ట్రిప్కి 50-60 పడిపోయే దాంట్లో అంత టైం తీసుకునేది కాదు పెద్ద స్టవ్ పెట్టుకుంటే. చిన్న స్టవ్ చిన్న మూకుడు పెట్టేటప్పటికి ట్రిప్పుకి 10 పడుతున్నాయి అవి, 10, 12. అందు చాలా టైం పట్టింది. 5ంటికి కూర్చుంటే మాకు 7 అయిపోయింది అవి చేసేటప్పటికి. ఓన్లీ అవి పొయ్యి మీద వేస్తాం వరకే, కలుపుకుంటాం అంతకు ముందే కలిపామన్నమాట.
మొత్తం ఇది మొత్తం మేము తయారు చేసుకునేటప్పటికి 2-3 గంటలన్నర పట్టింది మాకు టైం. పాపం హోటల్లో చేసేవాళ్ళు చాలా ఓపికగా చేస్తారు కదండి, కష్టం. ఆ పొయ్యి సెగకి అలా చేస్తాం. మనం కొంచెం తినేసి ఉప్పు తక్కువైందనో కారం ఎక్కువైందనో వంక పెడతాం, కానీ చాలా కష్టం అనిపించింది నాకు చూసినప్పుడు ఇలా చేస్తాం. కానీ టేస్ట్ యమాగుందనమాట, అదిరిపోయింది టేస్ట్. తిన్న వాళ్ళంతా కూడా భలే ఉన్నాయి భలే ఉన్నాయి భలే ఉన్నాయి అన్నారు. మనకు అదే కదండి సంతోషం. మనం ఎంత కష్టపడినా ఆ కష్టానికి ఫలితం ఎవరైనా తిన్న వాళ్ళు బాగుంది అంటే మనకు చాలా సంతోషం కదా. కదా మనం చేసిన దానికి ఎవరైనా చాలా బాగుందని మెచ్చుకున్నారనుకో మన సంతోషంగా ఉంటుంది కదా, పడిన కష్టం అంతా మర్చిపోతాం. నాకు చాలా సంతోషం వేసింది అన్నమాట అంత కష్టపడి చేసినందుకు. అందరూ చక్కగా తింటే మాకు చాలా సంతోషం వేసింది. తింటాం వీడియో తీసి పెట్టకూడదు కదా, అందుకే తీయలేదు. చూడండి సన్న సెగ మీద ఎలా గోల్డెన్ కలర్ వచ్చినాయో, ఇంకాస్త ఏగాలన్నమాట. ఇది ఏగేదాకా ఉంచితే మీకు వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది. దీన్ని ఆపేసేసి నేను లాస్ట్ వాయిలో మీకు చూపిస్తాను ఎలా ఏగాలో. పావు కేజీ చేసుకోలేకపోయినా ఒక 100 గ్రాముల పచ్చెనపప్పు తెచ్చి చేసుకున్నా చాలు. ఒక నలుగురు ఉండే వాళ్ళు పావు కేజీ పచ్చెనపప్పు వేసుకుంటే సరిపోద్దబ్బా. దీన్ని చూసి నేర్చుకోవచ్చు. ఎవరైనా చూడనోళ్ళు కొత్తగా చూస్తే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయరా ప్లీజ్, లైక్ కొట్టండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు, ఇంతకుముందు చూసిన వాళ్ళు అయితే చూసి లైక్ కొట్టండి. చేసుకొని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. స్వీట్ కార్న్ రైస్ సూపర్గా ఉందని పెట్టారు, thank you. చూసారా కలర్ ఎలా వచ్చిందో, అలా ఆ కలర్ రాగానే మనం తీసేసుకోవాలన్నమాట. గోల్డ్ కలర్ వస్తే కొద్దిగా పచ్చిగా ఉంటుంది, ఇలా ఎరుపు కలర్ వచ్చేయాలన్నమాట. ఇలా ఎర్రగా రాగానే మనం తీసేసుకోవాలి చక్కగా.
తీసేసుకొని మనం ఎత్తేసుకోవచ్చు అన్నమాట. చక్కగా నూనె లాగదు, మంచి టేస్టు, మన హెల్త్కి ఎంతో మంచిది. పిండి పదార్థం పుదీనా పడింది కదా, పుదీనా మన శరీరానికి చాలా మంచిది. కరివేపాకు గ్యాస్కు మంచిది. చూసారా, ఇంకొక ఆయికు ఉంది, వేయాలి. Okay friends, thank you.